Hello hi, welcome to Nanamma vantakalu. ఇవాళ మీకు కొత్త పచ్చడి చూపిస్తున్నానండి. చింతకాయ పచ్చడి, పచ్చిమిరపకాయలు చింతకాయ నువ్వులేసి రోటి పచ్చడి. పచ్చిమిరపకాయలు పచ్చి చింతకాయ అండి, పొట్టు తీసినవి పావు కిలో తీసుకుంటే పావు కిలో కొంచెం తక్కువ మిర్చి తీసుకోవాలి. ఒక 100 గ్రామ్స్ నువ్వులు, జీలకర్ర మెంతులు వేయించుకోవాలి రెండు. వెల్లుల్లి ఒక గడ్డ వెల్లిపాయలు వేసుకోవాలి పొట్టు తీసి. సాల్ట్ పడుతుంది దానికి, కొంచెం పసుపు, ఇవన్నీ వేసి కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ పొడులు చేసుకుందాము. జీలకర్ర మెంతులు వేయించినవి, నువ్వులు, ఇవన్నీ పొడుల కింద చేసుకోవాలి. పొడులు చేసుకున్న తర్వాత చింతకాయ, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు వేసి పొడి వాటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇవన్నీ కలిపి చేసేసుకుంటే తర్వాత తాలింపు పెట్టుకోవాలి. సరిపడా ఉప్పు సరిపడా వేసుకోవాలి, కొంచెం పసుపు దాంట్లోకి. ఇవి చింతకాయ మెత్తగా గ్రైండ్ అయిన తర్వాత అన్నీ పచ్చిమిర్చి ఆ పొడులు వేసేసి ఇట్లా చేసుకుంటే ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలండి. చూసిండ్రు కదా. ఇప్పుడు తాలింపు చేసుకుందాము. తాలింపులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి, సరిపడినంత. ఒక 50 గ్రామ్స్కి ఎక్కువనే వేసుకోవాలండి. అందులో జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుంటే కొందరు ఇంగువ పొడి వేసుకోవచ్చు. నేనైతే వేయలేదండి. కాస్త పసుపు వేసేసి కొంచెము వెల్లుల్లి దంచేసిన, కచ్చాపక్కగా దంచి తాలింపులో వేసుకోవాలి. వేసుకుంటే ఆ స్మెల్ అది చాలా బాగుంటుందండి, టేస్టీగా. మనకు పచ్చి చింతకాయ వచ్చినప్పుడే దాన్ని వాడుకోవాలి. ఇట్లా చట్నీలు కానీ నిల్వ, ఇదైతే నిల్వ పచ్చడి కాదండి, రోటి పచ్చడి, నువ్వులు వేసి చేశాను కదా. ఇంకో తాలింపు ఇందులో వేసేసుకోవాలి. రైస్లో కానీ కొంచెం లైట్గా దోశ వాటికైతే బాగానే ఉంటుందండి. రైస్లోకి అయితే నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా సీజన్లో కదా, దొరికినప్పుడు తినాలి, మనము చేసుకోవాలి. మీరు కూడా చూడండి, చేయండి, టేస్ట్ చేయండి ఎలా ఉందో చూడండి. చింతకాయ రోటి పచ్చడి. Thank you for watching.